మా న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
మాటే
గాంధీ గారి మాటే మా బాట.
మా బాట. హింస వద్దు.
హింస వద్దు.
మానవతే ముద్దు.
మానవతే ముద్దు.
విశాఖ ఉక్కు.
విశాఖ ఉక్కు.
మన అందరి హక్కు.
మన అందరి హక్కు.
అమ్మద్దు అమ్మద్దు
అమ్మద్దు అమ్మద్దు.
విశాఖ స్టీల్ అమ్మొద్దు.
విశాఖ స్టీల్ అమ్మద్దు.
ముప్పై రెండు మంది
ముప్పై రెండు మంది ప్రాణత్యాగం వృధా కావద్దు.
ప్రాణత్యాగం వృధా కావద్దు. ప్లాంట్ అమ్మద్దు.
ప్లాంట్ అమ్మద్దు.
ఎవ్వడురా కొనేది?
ఎవ్వడురా కొనేది?
ఎవ్వడురా అమ్మేది?
ఎవ్వడురా అమ్మేది?
దేశమంటే మట్టి కాదు.
దేశమంటే మట్టి కాదు.
దేశమంటే మనుషులోయ్.
దేశమంటే మనుషులు.
సొంత లాభం కొంత మానుకుందాం.
సొంత లాభం కొంత మానుకుందాం.
పొరుగు వారికి సాయపెడదాం.
పొరుగు వారికి సహాయపడదాం.
చదువుకోమని చెప్పండి.
చదువుకోమని చెప్పండి.
చదువుకొనమని చెప్పండి.
చదువుకోమని చెప్పండి.
నేటి బాలలే రేపుటి పౌరులు.
నేటి బాలలే రేపటి పౌరులు.
పిల్లలము కాదు.
పిల్లలు కాదు.
మేము రేపటి పిడుగులం.
మేము రేపటి పిడుగులం.
ఆడపిల్ల అర్ధరాత్రి ఒంటరిగా
ఆడపిల్ల అర్ధరాత్రి ఒంటరిగా తిరగగలగాలి.
తిరగగలగాలి గాంధీ గారి ఆశయం
గాంధీ గారి ఆశయం నిజం కావాలి.
నిజం కావాలి. అరికట్టాలి అరికట్టాలి
అరికట్టాలి అరికట్టాలి.
బాలలపై దాడులు అరికట్టాలి.
బాలలపై దాడులు అరికట్టాలి.
విజ్ఞానాన్ని నమ్ముతాం.
విజ్ఞానాన్ని నమ్ముతాం.
మూడు విశ్వాసాన్ని పారు పారుద్రోలుతాం.
మూడు విశ్వాస
మూఢ విశ్వాసాలు మూఢ విశ్
మూడ మూఢ విశ్వాసాన్ని పా- పారు
పారద్రోలుతాం.
పారద్రోలుతాం.
మూడు విశ్వాసాలు
ఇష్టంతో చదువుతాం.
ఇష్టంతో చదువుతాం.
లక్ష్యాలను సాధిస్తాం ప్రభుత్వ రంగాన్ని
లక్ష్యాలను సాధిస్తాం. ప్రభుత్వ రంగాన్ని కాపాడండి.
కాపాడండి మా భవిష్యత్కు
మా భవిష్యత్తు బాటలు వేయండి.
బాటలు వేయండి. సైన్స్ ను నమ్మండి.
సైన్స్ ను నమ్మండి.
సాంకేతిక.